శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం, చిమపూడి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు తెలుగు విశ్వవిద్యాలయం శ్రీ ఎన్టీఆర్ కళామ మందిరంలో యువ భువనవిజయ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. ఆ కార్యక్రమానికి చాలామంది అతిథులు విచ్చేశారు. ఈ యువ భువన విజయంలో అందరూ 8, 9వ తరగతి నుండి ఇంజనీరింగ్ చేసేటువంటి విద్యార్థినులు మాత్రమే పాల్గొన్నారు. వారు శ్రీకృష్ణదేవరాయలు, అష్టదిగ్గజ కవుల యొక్క పాత్రలను చక్కగా పోషించారు. పద్యాలను స్పష్టంగా, రాగరంజకంగా పాడారు. ఆ సన్నివేశాల్లో మొదటగా అక్కడ ఉన్నటువంటి అష్టదిగ్గజ కవులు శ్రీకృష్ణదేవరాయలను దీవిస్తున్నారు. మీరు ఆ చక్కని పద్యాలు వినండి.
శ్రేణి కిందోచు రాజీవాక్షుండు ఘృతార్ధుజేయు శుభదృష్టిం కృష్ణరాయాధిపా.
అట్లే మంత్రివర్య.
ఓటమి నెరుగని విజయార్భాటములును సుజన సుకవి పండిత విద్యాపాటవములు లలిత కళాకూటములును కృష్ణరాయ కొలువున వెలయున్. ఆ ఆ
కటాక్షం మీపై సర్వదా ప్రసారించాలని కాంక్షిస్తూ,
భాష కనయంబు తోడైన భావమనగా ఫాలనేత్రుని సామేన పరుగునట్టి పార్వతీదేవి కృపతోడ వరములొసగా అవని వర్ధిల్లుమయ్య ఓ ఆంధ్రభోజ. ఆ ఆ ఆ.
నేను రచించినటువంటి వ్యర్థీ కావ్యంలో పాండవ రాఘవీయంలోని మన్మధుడు పుష్పం అనే ఆయుధాన్ని ధరించి సంచరించు సందర్భాన్ని తెలిపే పద్యం పాడుతాను ప్రభు. అంత వసంతమొప్పే చరమాగ్రీవ భాగ చరాఖిలర్తు సామంత అనంత జాలక సమంజసరంజిత కుంజ కుంజరోద్వాంత నితాంత సాంద్ర మధుధాన విజృంభిత బంపరస్వనత్యంత నిరంతరే కృత మతాంత లతాంత కుంతమై. ఆ ఆ, ఆ.
కృష్ణదేవరాయ శ్రీకర సుకవీశ పోష స్మితవదనాబ్జ మీకున్ శుభమగు జయమగు మా కొలది కవీశులెల్ల మరి మరి మెచ్చన్. ఆ, ఆ, కండని గుడవయ్యు తెలుంగు మిన్నగాను మకువన్ జూపి పోషించి పెక్కు కవుల కలల కీర్తిని గాపునే గాచినావు. భళిరా భళిరా కృష్ణరాయాధిపా ప్రస్తుతింతు.
అద్భుతం.
శివ శివదాసి విల్లు రఘుశేఖరుడంతగదల్చి పాతుగా భువినిడి చూడలేని నృపపుత్రుల చర్మములెత్తు బాగునన్ గవిసేన యోడ్చి పాంసు వర్ణంచర జోత్కుర దూరడౌటకున్ భుజబలయుక్తి ఎక్కిడియే, భుజబలయుక్తి ఎక్కిడియే సత్యమే జూపచూషార్గిన్. ఆ.
విజయనగరాన రతనాలు వీధులందు అమ్మినారన్న విజయంబు అవనిలోన చెప్పుకుందురు మున్ముందు గొప్పగాను ఇరుపుగన్నట్టి గణ కీర్తి నీదే నీదు యశమును వర్ణింప ఏరికిని వశము కాదు.
వచ్చి తిన్నిచటికి సతులకు పతి భక్తి మరియు సౌశీల్యంబున్ పతులకు ధార్మిక వర్తన హితమనినే రామకథ రచించి తిని ఆర్యా. ఆ.
ఈ పరిచయం మాకెంతో ఆనందం కలిగించింది తల్లి.
ధన్యవాదాలు ప్రభు.